నమస్తే అండి, నేను రామకృష్ణారావు. 240 గజాలు, 36/60 సైజు, ఈస్ట్ ఫేసు, జనచైతన్య DTCP లేఅవుట్లో ప్లాటు సేల్కు ఉంది. ఈ పాత కడీలో ఉన్న ప్లాటు ఓనర్ ప్లాటే, డైరెక్ట్గా ఓనర్తోనే మీటింగ్ ఉంటుంది. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ సాగర్ హైవేలో బొంగుళూరు ORR కంటే ముందు లెఫ్ట్ బ్రాహ్మణపల్లి రోడ్లో 4 కిలోమీటర్లు వచ్చినట్లయితే ఈ లేఅవుట్ వరకు రావచ్చు. ఈ లేఅవుట్ ఆనుకొని అన్ని ఇళ్ళే ఉన్నాయి. వెస్ట్ పార్ట్లో ఇన్నర్ సర్వీస్ రోడ్ ఫేసింగ్తో ఉన్న జనచైతన్య DTCP layout ఇది. బొంగుళూరు ORR వరకు వెళ్ళి ఇన్నర్ సర్వీస్ రోడ్లో 4 కిలోమీటర్లు వచ్చినా కూడా ఈ ప్లాట్కి చేరుకోవచ్చు. మూడో రోడ్డు పెద్దఅంబర్పేట నుండి కోహెడ దాటిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు కంటే ముందు రైట్లో ఈ లేఅవుట్ ఉంది. మంచి మెజర్మెంట్ ఉంది. 36/60 సైజు DTCP plot, east, Brahmanapalli ఇల్లు అనుకుని ఉంది ఔటర్ రింగ్ రోడ్డు లోపల. ఈ ప్లాట్ కొనే ఆలోచన ఉన్నట్లయితే కాంటాక్ట్ చేయండి. ప్లాట్ చూడండి, ఇళ్ళకి దగ్గరగా ఉంది, ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంది. ఫర్ స్క్వేర్ యార్డ్ ఈ ప్లాట్ ఓనర్ 18,000, 18,000 చెప్తున్నారు, negotiable. Please like and subscribe.